బామా శుద్ధ బందల కాడ శుద్ధ బందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సర్ది తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించేనా.
కాడ సూత బొందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సద్ది తిన్నట్టాయన సంతోషం అనిపించనా.
ఓ బామా నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
నువ్వు ఎంత చక్కని అమ్మా, ఏ దేవుడు వాపెనా.
శుద్ధ కాడ శుద్ధ బందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్యనట్టాయనా నా మనసు సంతోషం అనిపించేనా. ఓ బాబా నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నన్ను ఏ దేవుడు వాపెనా.
బామ ఇద్దరం ఉండేది లంకంత భవనాల ఒక్కడిని ఉండవంటివా, నేను ఒక్కడిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి.
ఒక్కని ఉండవంటివా, నేను ఒక్కని ఉండనైతి,
ఓ బామా నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడవాపెనా.
నువ్వు ఎంత చక్కని అమ్మా, ఏ దేవుడు వాపెనా.
ఇద్దరు ఉండేది రంగంట భవనంలో ఒక్కడిని ఉండమంటివా, నేను ఒక్కడిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బాబా నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
బామా బ్రాహ్మణి కట్టిన బ్రహ్మముడు ఎంపుకొని పోతివా, నిన్ను కన్నా నీయవయ్య రాజులు ఏడేళ్ల పిల్లనాడు నీకు నాకు లగ్నం చేసి అల్లుడు ధర్మశీల రాజ భార్య అంటే మూడు వరుసలు. అన్నం పెట్టినప్పుడు కన్న తల్లి తానం పోసినప్పుడు ఇపురాసినప్పుడు తోడ పుట్టే చెల్లె పాపాన భార్య అన్నారయ్యా. ఆనాటి కాడికెళ్ళి నువ్వు నొచ్చి నోట మాట తిట్టలేదు, నేను ఎన్నడూ చెయ్యిలా వాటి షటాన దెబ్బ కొట్టబోతి బావా. మన తొవ్వంటి ఓదంటే వీళ్ళ దాలు మొగల దంట కాదు, అన్న చెల్లె దంటన్నారమ్మా. బామాశీలు కలదంటకు సిట్టు పెడుతువా, పావురాల దంట పాడు చేసిపోతివా, ఆరేళ్ల సంసారం ఆ రొద్దులు చేసిపోతివా బామా. బామా ఇద్దరం తినేటి శీల పల్లె ఒక్కరిని తినవంటివా, నేను ఒక్కరిని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బామా నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నీ ఏ దేవుడు బాబేనా.
ఇద్దరు కాశీల పల్లెలో ఒక్కడిని తినమంటివా, నేను ఒక్కడిని తిననైతి, నేను ఒంటరిగా బతకనైతి. ఓ బాబా నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనా.
బామ నాగం బావల సాయ నాగం బావల సాయ నడకెంత చక్కదనమే, నీ నవ్వెంత శృంగారము, నీ మాట ఎంత బంగారము.
సాయన
ఓ బామా నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఆపెనా?
నాగబావ సాయ నాగబావ సాయ నాకెంత సంగారము, నీ నాకెంత సంగారము, నీ మాటల బంగారము ఓ బాబా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్న ఏ దేవుడు ఆపెనా?
అందుకే అన్నారు బామ, లంగకు దొంగకు నూరేళ్ళ ఆయుసు అయినోళ్ళ కరదాయుసు అన్నారు బామ. నువ్వు ఒక్కనాడు తిట్టినా బతుకుదువో ఏమో, నేను ఒక్కనాడు కొట్టినా బతుకుదువో ఏమో బామ. మన ఇంట్లో ఒక్కనాడు లొల్లి తెలియదాయ, ఒక్కనాడు దముడారం తెలియదాయ, సరసర నన్న సంసారం సందుల వడగొడితివా బామా. భర్త వీరవడి వల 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 కన్నీళ్లు తీయంగా భర్త భార్య వీరవడ్డ యములు భర్త వీర పడతా ఉన్నారాట. ఏమిరా ధర్మశీల రాజాల నాడు సంతానం ఇచ్చినప్పుడు నీ భార్య ఒప్పుకున్నది, పదకొండేళ్ళ బిడ్డ అయినాక మీరు రెండు జీవులు రావాలని ఒప్పుకున్నది బిడ్డ. పోదాం రమ్మని అగో యముడు యమధర్మరాజు కళ్ళల్ల కనబడి తాడబాణం విసిరినప్పుడు భార్య వీనబడి కన్నీళ్లు తీస్తాంటే ఆ భర్తకు గుండె ఆగిపోతా ఉన్నదా? గుండె ఆగిపోయి ధర్మశీల రాజు విలవిల విలవిల మరణించనే అమ్మా. మరి ఇద్దరు పిల్లల కళ్ళ చూసనే అవ్వా. ఆ కొడుకు గోవిందరాజు, ఆ బిడ్డ దుర్గామణి దేవి అవ్వా. మాకవ్వైన నాయన లేకపాయ, నాయనవైన అవ్వ లేకపాయ, అవ్వలేని పిల్లలు ఏసిల్లా, నాయన లేని పిల్లలు ఏసిల్లా అవ్వా. అరే అమ్మ రావే నన్ను కన్న తల్లి, అమ్మ రావే నన్ను కన్న తల్లి, కనుభూమి నేసినావే మా కట్టవేము చూసినావే, నా బాధాలేము చూసినావే. గా బిడ్డ దుర్గామణి దేవి అవ్వనాది వదిన చేతుల బతుకు చేసి పోతువా, నా అన్న చేతుల బతుకు చేసి పోతువా అవ్వా. ఏడేళ్ల బిడ్డకు నాకేం ఎగిరం వచ్చిందని పెళ్లి పేరంటం చేసినవే అవ్వ, అందుకే నాకు చిన్న వయసులో పెళ్లి చేసినవా అవ్వా. నాకు అవ్వ పోయి నాయన లేకపాయ, నాయన పోయి అవ్వ లేకపాయ, ఇన్ని రోజులు పట్టినాది అవ్వా. ఈ కాడికెళ్ళి అన్న చేతుల బతకైతుందా, వదిన చేతుల బతకైద్దావా? పదకొండేళ్ల పిల్లలు నా చీర నాకు కట్టుకోరాదు, నా జాకెట్ నాకు తొడుక్కోరాదు, నా తల నాకు దుసుకో రాదు అవ్వా. అవ్వా నీతోనే పుట్టినోళ్ళు అవ్వా,
రామ రాఘవ
నీకు చెల్లెలుండగాని అవ్వా,
రామ రాఘవ రామ నాకు లేకపాయే.
నేను చిన్నమ్మల ఇంటికి పోదు అవ్వా.
రామ రాఘవ రామ
నీ తోడ పుట్టిన నీకు అక్కలుండి నాకు పెద్దమ్మలుండే పదిగా పండగ నాడు పబ్బం నాడు నన్ను తీసుకుపోయి తలకి పోసి పెరిగి పోసి బిడ్డ ఈ చీర కొన్న కట్టుకోమని నా చేతికి ఇస్తారావా. నాకు ఏ దిక్కు లేకపాయవ్వా, ఏ దీవు లేకపాయవ్వా. గా బిడ్డ దుర్గవని దేవి తల్లి దగ్గర ఓ తలాపున కూర్చొని వలవల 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 కన్నీళ్ళు తీస్తా ఆడవీళ్ళు లేస్తే లోకం అందరు ఏడుసురాట. మరి బిడ్డ తలాపున కూర్చొని దుర్గమని గిట్ల ఎడుతుంది, కోడలు కాళ్ళకట్ట కూర్చొని ఏమైనా ఎడుతుంది.
నాత నువ్వెంత పని చేతివి అత్తో నాత నువ్వెవరెవరకు బియ్యం బదిలిచ్చిపోతివి అత్త నాత వాళ్ళు కొండగా సన్న బియ్యం కొట్ట పెట్టక దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు అత్తో నాత నువ్వెవరెవరకు కారపొడి బదలిచ్చినవు అత్త నాత
ఓవా కారం పొడి ఏం చేస్తావమ్మా?
కారపొడి పచ్చళ్ళ పోసుకోవద్దా, మామిడికాయ పచ్చళ్ళ, టమాటా పచ్చళ్ళ పచ్చళ్ళ పోసుకోవద్దా?
ఓహో పచ్చళ్ళు పోసుకున్నాడు.
వాళ్ళు ఎర్రటి కారపొడి కొంట పోయి తెల్లటి కారపొడి పెడతారు కావచ్చు అత్తో నాత.
ఓ ఈ చేతులు ఎంత వస్తారమ్మా?
ఆడదానికి చేతులు తోయేది మాట తోయేదిరా బాడుకావు నాత నువ్వెంత పని చేతివి అత్తో
సీసాలు సీసాలు సీసాలు.
నాత నీది బంగారి ముఖము కాదు అత్త నాత నీ మీద సొమ్ములు నాకు ఇత్తనంటివి కాదు అత్తో నాత నువ్వెవరెవరకు అప్పులు ఇచ్చిపోతివి అత్తో నాత వాళ్ళిద్దరో ఎగబెడతారో అత్త నా అత్త. ఓ మావా
అత్తవై మా ఉన్నా కానీ
నా అత్తవై మామున్నా గాని మావా, నా మావా నువ్వు నాకెక్కడికి అత్తం అనుకున్నా కాదు మావా.
నువ్వు నాకెక్కడ కత్తువే మా
ఓ ఏమాకరి కథడవ్వా?
ఓ గదేరా తెల్లారి లేతే గిన్నె నలుపు నీళ్ళు పోతాడు కావచ్చు అనుకున్నా. ఓ మావా నువ్వు తెల్లారి లేసి వచ్చి నా గద్దె మీద కూర్చుంటివి కాదు మావా. ఓ మావా నువ్వు వాటిగా పట్టుకొని సాయంత్రం నాకు కొడుకు చూస్తుందని నువ్వు అసలు కళ్ళు తెచ్చి పోసేది కాదు మావో.
నువ్వు బర్రె పాలు వింటావు.
నా మావా నువ్వు దెబ్బ దెబ్బ పంపు కొట్టేది కాదు మావా. నా మావా నువ్వు సప్పుడు రాకుండా కొట్టేది కాదు మావా.
ఓ అవ్వ, ఏం కొట్టిండవ్వా నీ మావ సప్పుడు కాకుండా?
మా మామ పత్తిలో పంపు కొడితే గింత సప్పుడు కాకపోయేదిరా, పక్క పని చేనులకే
పొద్దుగా లేచి బర్రె పాలు.
మరి నీ మొగడు కొడితేనా?
తెలుస్తుంది. ఓ వాడిని వచ్చినా వస్తా వాడు మందు కొట్టరా మందు కొట్టరా పాడుకావంటే పసుకు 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 అని కొట్టాడు అంత ఆడదేముంది.
పసుపు పసుపు పసుపు
నా మామా నువ్వెంత పని చేస్తువి మామో. నా మామా నువ్వు అప్పుడప్పుడు ఆసరయ్యేది కాదు మామా.
నువ్వు తెల్ల
అప్పుడప్పుడు అవసరం అంటే
నువ్వు బర్రె పాలు విండేది కదమ్మా.
గద బర్రె పాలు విండేది మా మామ, తెల్లారి లేతేనే అలుకు నీళ్ళు పోసేది, మళ్ళీ వచ్చి నా పాలు విండేది కాదు మామో.
నువ్వు వచ్చిన మళ్ళీ వచ్చి నా పాలు విండేది కదా.
ఓ లంచ కొడుక ఏంటిదిరా గదేరా మా మామ తెల్లారు లేచి
ఓ బర్రె పాలవ్వా, బర్రె పాలు విండే
మీ అవగారు పెట్టిన బర్రె.
మామగారు పెట్టిన బర్రె పాలు విండేది తెల్లారు లేస్తేనే మా మామ.
ఆ.
ఓ మామా
ఓవా ఓవా ఓ సువర్ణ,
ఓ అత్తా నేను ఏడుతా అంటే మంది నా సముద్రంలో అవుతారు కాదు మామా. నా మామా ఒక్క నా సమితన్న మళ్ళీ ఇంత సాయం వస్తలేదు కాదు మావా. నా మామా ఓ ఓ
ఓవా ఓవా ఓ సువర్ణ, ఇగో ఎందుకంటే ఏడ్చి ఏడ్చి నీకు తలకాయ వస్తుంది కావచ్చు.
నా తలకాయ వస్తుంది.
ఆ.
ఇంత షా చేసుకొచ్చిన దొడ్లో పోయి ముఖం కట్టుకొని ఇంత షా తాగు.
నేను దాగా నేను తాగితే మంది నా సౌతులు ఏమనుకుంటారు, అత్త చచ్చిపోయి మామ చచ్చిపోయి ఆకిట్లున్నారు, దాని కోడలు దానికి ఏం కడుపు ఎత్తుకపోయింది అనుకోరా. ఈ కూరపల్లి నా సౌతులు చిన్నోళ్ళు కాదు, నన్ను నాలుగు ఊర్లో పేరు చేస్తారు, నన్ను నాలుగు ఊర్లో పేరు చేస్తారు. నేను దాగా మూడు ముచ్చట్లు కాదు వీళ్ళంతా.
మూడు ముచ్చట్లు వాళ్ళు.
మూడు ముచ్చట్ల సముద్రం నా అద్దాలు నా సమితి చూడ ఏమంటున్నారు.
ఓవా ఇగో అవుతారా కానీ సచ్చినతోటి లోకం అందరు రచ్చిపోతారా?
ఓ ఓ అత్త నా అత్త ఓ
ఓవా ఓవా ఇగో ఆ ముఖం కట్టుకొని ఇంత ఉకో చేసుకొచ్చినాం, ఇంత ఉకో తిని ఇంత షా తాగి ఏ ఏళ్ళ దానం అవుతుంది ఇంత ఉకో తింది నేను.
ఉప్పు వేసిర్రా బిడ్డ, అలా ఇంత కొత్తిమీర వేసిర్రా, పల్లీలు వేసిర్రా, పచ్చిమిరపకాయలు వేసిర్రా, అవన్నీ తింటే టేస్ట్ ఉంటాయి.
ఇవాళ దాకా షాయ తాగనన్నది పిచ్చాకేసినండి పిచ్చిలేస్తుంది.
ఓ పిచ్చాకు నేను తిన కానీ అయితే మా అత్త దానవారికి ఏ అల్ల అవుతుందో ఇంత కడుపులో అసలు
అసలు ఉన్న కాడ పట్టిన లేడతా లేస్తారా మానవా? ఇట్లా దొడ్ల పోదాం రా. ఇట్లా
దొడ్లేక నేను ఈ రంగు అత్త వీళ్ళు చూస్తారు. ఇగో నేను ఓ నీ బాధ్యత ఈ రంగు
ఇటు పోదాం రా.
ఏడుకని తీసుకొచ్చినావా?
రక్కిరంగ ఒకటప్పుడు చేసుకురా మీరు వీళ్ళంతా చూస్తారు వాళ్ళ మనసులో ఇక్కడ బాగానే చేసిర్రా.
ఏ బొచ్చేడు చేసుకొచ్చిన పది కిలోలు పోసినావా?
మరి మా అత్త చచ్చిపోయారు ఏ అల్ల అవుతుందో. వారు మంత్రి ఓ నాలుగు పుల్లు బాటిల్ తెర్రా బాడుకావు.
ఓ ఓ అవ్వ దానమైనా తాగుతూ పోయి.
ఆ నాలుగు పట్టుకొని రారా, కూర్చున్న మా బాగా చూస్తలేరా.
ఇప్పుడే పోయాలి రా దానమైన
ఇప్పుడే పోయాలి రా, ఇప్పుడు పోతేనే వాళ్ళు సో పీరుగా లేకుంటే ఏడుస్తారు రాజంగా వచ్చే ఉన్నారా, తాగిపోయా తలా కూర్చుంటారు వాళ్ళు.
లేవని
ఎవరు ఆడిబిడ్డ? ఓ నీ ఆడిబిడ్డ నాగులో పెట్టా లంచగాని భూమి మీద వేసి ఆ పోరికి ఏడన్న పోరికి పెళ్లి చేస్తే రాజ్యం పంచిచ్చింది, దేశం పంచిచ్చింది.
పట్ట చేసి ఇచ్చే
ఆ పట్ట చేసి పట్ట చేసి పట్ట చేసి ఇచ్చే. నేను నేను ఆ కొడుకు చేసుకున్నాడు.
నా అవ్వగారింటి కాడికి లేక రాకముందుకి తేకముందుకు ఏమన్నది
నా అవ్వగారు లేక నా అవ్వగారి ఇంటికి అంచెలు నేను రాకముందుకు వీళ్ళకేమైనా ఉండేనా? చెప్పేస్తే బోడి తలగలే. ఆ నేను వచ్చిన అప్పుడు గీ బంగులు ఉన్నదా, నేను వచ్చిన కాంచెలు మంగళం మీద మంగళంగా ఇచ్చినావు. ఇగో నేను వచ్చి లైట్లు లైట్లు నా ముఖం నా ముఖం చూడు లైట్లు ఎక్కడ మెరతలేదు.
నీ ముఖం
నేను వచ్చిన కానించాలి ఇగో లైట్లు దీపాలు.
అందాల రాసిన ఊసిపోయిన కోసి
ఆ నా లైట్లు మీకే అంటే వీని ఇల్లంతా కుట్టాం కదా వీడిని వచ్చినా వస్తా రాసంటాడు రాశాక వాడు చూడు ముతకల్ల పాడు కావు, రొయ్యగల్ల పాడు కావు, వాడు పక్కిరోడు చూడు రాస అంటే నాకేదో తక్కువ పాడు కావు.
సేమ్ బూలచింకలు నీ మొత్తం బూలచి ముఖమే.
నీ నోటి
మరి కడుపులో పుట్టిన బిడ్డ బిడ్డ గీనాడు గీసిర కొన్నావు గానాడు గాసమ్మ చేయించిన అవ్వ అని ఎడుతుందా? బిడ్డ తలాపు రేగుల్లో కూర్చొని అవ్వ చేసిన పనులన్నీ నా చేసుకుంటూ ఎడతా అంటే కోడలు కాళ్ళ కట్ట కూర్చొని గిట్ల ఎడతాను.
ఆ లంజ సత్యేంది లంజనా సౌతి. మరి నా కోడలు పిల్లలు అయితే లేరు అని ఎడికన్నా తీసుకుపోయిందా, ఓ కట్టించిందా, ఓ పెట్టించిందా, ఓ బాగా ఏంటి పెట్టించేది?
ఓ పెట్టించిందా?
దేవుని దగ్గర తీసుకుపోయి ఇంత బొట్టు పెట్టించిందా, ఆ ఓ గ్లూకోజ్ పెట్టించిందా, ఓ సూది అన్నదా, ఓ గోలి అన్నదా?
గ్లూకోజ్ పెట్టి
లంజే లంజే లంజ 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 కుక్కిడి కుక్కిడి బోసిడి లంజే ముసలితనానికి దసరై కన్నట్టు గా లంజే. ఇప్పుడు నేను పిల్లల కంటే ఆ లంజ ఎత్తుకొని సంబరపడి మంచిగా ఆట పాటల మీద చింత చెట్ల మీద కూర్చొని ముచ్చట పెట్టుకుంటే నా బిడ్డ నా కొడుకుతో ఆట ఆడాలి.
ఆడబిడ్డ ఆడబిడ్డకు పాలు వంచిన ఈ లోకం మీద
ఆడబిడ్డ పాలు వంచిచ్చింది లంజే.
ఈ లోకం మీద ఎవరైనా మంచి
ఆ ఈ లోకం మీద ఎవరైనా వంచిచ్చిరా చూడు, రవాయి ఉన్నాం కనుక ఆడబిడ్డ పాలు వంచిచ్చిన వాళ్ళు ఉన్నారా? నేను ఇయ్యపోదునా మరి బిడ్డ కోడలా, మరి నీ ఆడబిడ్డకి ఏమిద్దాం బిడ్డ, మరి గిది ఉన్నది గది లేదు అన్న నా ఇసారం చేయొద్దా లంజే. ఆ లంజ ఆగిందా? అప్పుడు ఆగింది.
అరే రే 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 మరి కోడలు బాధ
నేను తెచ్చిన నా అమ్మగారింటికి అని తెచ్చిన నాది, ఇదంతా నాది.
తల్లిదండ్రి చచ్చిపోయేదాకా బిడ్డ పేరు పట్ట చేసిన సంగతి కొడుకు చెప్పలే, కోడలు చెప్పలే. ఇక చచ్చిపోతామనంగా బిడ్డను పిలిచి అల్లుని పిలిచి, బిడ్డ నువ్వు మొగోను అయితే పాలు పంచుకోకపోదువా, ఇగో నీ పట్టకాయుధం నీకు ఇస్తాను, అన్నకు సగం ఆస్తి నీకు సగం ఆస్తి అని తల్లిగా ఆనాడు బిడ్డ చేతిలో పెట్టిండు. ఆడిదానికి ఐదో పది ఇత్త పోయేదానికి ఆడిదానికి ఆస్తి వంచిత్తరా అన్న పగ ఏది వదినకు. అరే రే మరి అటువంటి సచ్చిన పీనిగా ఆగుద్దా, అటువంటి సచ్చిన పీనిగా తెల్లారితే వాసన పడుతుంది అన్నారు. వండిన కుండుంటే తెల్లారితే పాసిపోతుంది అన్నారు. అరే రే వంగిన పొద్దు కూకక తప్పదయ్యా గోవింద మహారాజా, మీ అవ్వ చచ్చిపోయింది, మీ నాయన చచ్చిపోయింది, ఎంత పుణ్య దంపతులు అయితే భార్య భర్తల ప్రాణం పోవాలి. మీ తల్లిదండ్రి వీని ప్రేమ మీ చెల్లె వీణ పెట్టి మీ చెల్లెను దాదుకోమన్నరే ప్రజలు.
రే రామా
తుతులు పుట్టేది ఎందుకు అంటే గతుల కొరకు. ఓ చెల్లె ఏడోకెళ్తే పడకమ్మ, అవ్వ చచ్చిపోయినా నాయన చచ్చిపోయినా నేను తోడ పుట్టిననున్న చెల్లె, నువ్వు బాధపడకు చెల్లె, మన అవ్వను మన నాయన ధర్మంగా దానం చేసుకున్నా అన్నారు.
అన్నా
జీవిదారి పుల్ల గుంట పోయి గీడ మావకిల్లు కట్టు మా నాయనకిల్లు కట్టుమని రెండు జీవిదారి పుల్లలు వదిలిపెట్టినే అమ్మా.
నేనావా
జాంబవులు ఉద్ది కట్టెలు మధ్య కట్టెలు సిద్ధ చెక్కల గంధం శాఖలకు అటువంటి గంధం చెక్కల తోటి కాట్లము సిద్ధం చేసిండ్లు. మరి రెండు కాట్లాలు సిద్ధం చేసి రాగో రెండు రెండు నాలుగు పొడుగు కట్టెలు ఆగు ఆరు ఆరు పన్నెండు అడ్డం కట్టెలు చేసుకొని వచ్చి వీళ్ళు ముండ సాగు దావలేదు ముత్తైద సాగు తెచ్చిందని తడిపెడి తడిపెడి తానం ఏమించి ఆగో పట్టు వస్త్రాలు కట్టించి.
కలకల కలకల కన్నీరు తీసుకుంటా విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన వారి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట,
చలో చలో.
వారి మహిమతో చేసిన మట్టి బొమ్మలాట, రెండు మాయ బొమ్మలాట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురవోకే మనసా కొంత మురవోకు, ఎములోడచ్చి తోలుకపోగా కొడుకులు రారంట, మన ఎంబడి బిడ్డలు రారంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురుగబోకే మనసా కొంత మురుగబోకు. శివుడు వచ్చి తోలుక బొంగ కొడుకులు రారంట, మనకు బిడ్డలు రారంట.
ఏ భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవోకే మనసా కొంత మురవోకు, ఎములోడచ్చి తోలుకపోగా భూములు రావంట, ఇంకా జాగలు రావంట.
భూములున్నాయని జాగాలున్నాయని కొంత మురవోకే మనసా కొంత మురగబోకు. శివుడు వచ్చి తోలక బొంగ భూములు రావంట, మనకు జాగలు రావంట.
ఇయ్య ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో అయ్యో ఇయ్యరాదయ్యో నరుడా ఇయ్యరాదయ్యా.
అల్లుడికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, అడిగితే చేతికి రాదయ్యా.
యా ఉయ్యో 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 విద్యను ఉయ్యరాదయ్యా, ఉయ్యరాదయ్యా. అల్లుడికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో, అసలే తిరిగి రాదయ్యో.
అరే గోవింద రామ జోడు బేడలు లేపినారా,
యా గోవింద రామ జోడబాడలు వినారా.
గోవింద రామ జోడు బేడలు లేపినారా,
యా గోవింద రామ జోడబాడలు వినారా.
గా బేడాలు ఎత్తుకొని
కోరి కాలువస్తా ఉన్నారమ్మా.
వాడవాడాలు వెళ్ళినారా, వారు వేడాలు వెళ్ళినారా.
అవి వాడ వాడాలి వారు వేడాలి వినారా.
గోవిందా గోవిందా అని మూడు బాటలు, ఎక్కడ మూడు బాటలు ఉంటే అక్కడ మూడు బాటలు కారు అరగంట ఆలస్యం చేస్తా ఉన్నారు.
ఓ.
ఊళ్ళో ఉన్న ప్రజలు.